Praise lord. అందరికీ వందనాలు. దేవుని నామంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కొద్దిసేపు బల్ల వర్తమానంలో కొద్ది మాటలు చూసుకొని బల్లలో చేయండి. యిర్మీయా ముప్పై ఒకటి మూడు అందరం కలిసి చదువుకుందాం.
చాలా కాలం
యిర్మీయా ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం.
చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను విడువక నీ ఎడల.
చాలా కాలము కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. అలాగే మొదట కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదకొండు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. కాబట్టి ప్రతి మనుష్యుడు తాను తాను పరీక్షించుకునేవలెను, అలా చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. చిన్న ప్రేయర్. దేవా యేసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమమయుడా, రక్షకుడా, ప్రభా నాయన నాయన దేవా, ఆరాధన చేయడంలో ఎంతో కృప చూపించారు ప్రభా, మీకు వందనాలు. ఆరాధన తీసుకోవడంలో మీ సిలువ చాటులో భద్రపరిచినటువంటి నీ బిడ్డను బట్టి ప్రభా మీకు వందనాలు. దేవా, నన్ను బలవర్తమానంలో కూడా మీరు ఉండండి. కొద్ది మాటలు చూసుకొని బల్లలో చేయి వేయడంలో మాకు సహాయం చేయండి ప్రభా. మీ పరిశుద్ధాత్మ మాకు తోడుగా ఉంచండి దేవా. నీ మాటలు చూసుకొని ప్రభా మేము ప్రార్థన చేసుకోవడంలో, దేవా బలలో చేయవేయడంలో కానుకలు సమర్పించుకోవడం మాకు సహాయం చేయండి ప్రభా. మీరు మా మధ్యలో ఉండి నడిపించండి. మహిమ ఘనత ప్రభావాలు మీకే చెందాలని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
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 అయితే ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటలు చూసుకుంటే యిర్మీయా ముప్పై ఒకటి మూడో వచనం, చాలా కాలము కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక ఎడబాయక కృప చూపుచున్నాను. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక దేవుడు మనల్ని విడువక ఎడబాయక నీ ఎడల కృప చూపిస్తున్నాడు. కారణం ఎందుకంటే ఆయన మన ఎడల చూపిస్తున్నటువంటి శాశ్వతమైనటువంటి ప్రేమ. అలాగే ఫస్ట్ కొరింథీ పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం కూడా చదువుకున్నాం. కాబట్టి ప్రతి మనుషుడు తను తను పరీక్షించుకునవలెను, అలా చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. అయితే చాలా చక్కనైనటువంటి వాక్యాలు దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. అయితే దేవుడు మన పట్ల ప్రేమ చూపించకపోతే తన బిడ్డలుగా మరి మనం ఏమైపోతాం? మనం ఏమైపోతామో మనకే తెలియదు. అందుకే దేవుడు మన పట్ల ఎప్పుడు కూడా తన శాశ్వతమైనటువంటి ప్రేమ చూపిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా మనకి ఆయన చూపిస్తున్నటువంటి ఆ ప్రేమ ఇప్పుడు చెప్తాడు, తల్లి తన తండ్రి కన్నా వాళ్ళు చూపిస్తున్నటువంటి ప్రేమ కన్నా నేను నీకు ఎక్కువ ప్రేమతో ప్రేమిస్తున్నాను అని చెప్తారు. ముదిమి వచ్చిన వరకు, నేను ముసలైపోయిన వరకు, ముసలైనప్పుడు నేను ఎత్తుకుని నేను తిరుగుతానని చెప్పినటువంటి దేవుడు ఆయన. దేవుడు మనల్ని గణపరిస్తే కానీ, మనకి తెలియజేస్తే కానీ దేవుని కోసం మనం తెలుసుకోలేము. దేవుని కోసం తెలుసుకోవాలంటే దేవుడు చెప్పాలి. దేవుడు చెప్పండి, మనకి సువార్త అందించాడు కాబట్టి దేవుడు మనం దేవుని కోసం తెలుసుకున్నాం. తెలుసుకుని ఈ దినము ఈ మనము ఆయన సన్నిధిలో మోకరించి, ఆయన సన్నిధిలో ఉండి ఆయన మనం ఈరోజు ఆరాధించగలుగుతున్నాం, ప్రార్థించగలుగుతున్నాం, ఆయన మాటలు వినగలుగుతున్నాం. దానికి కారణం ఏంటి అంటే ఆయన మన పట్ల ఉన్నటువంటి కృప, ఆయన మన పట్ల ఉన్నటువంటి ప్రేమ. ఒకసారి మనం కొన్ని వాక్యాలు చూసుకొని మనము బలలో చదివేద్దాం. ఒకసారి మేము మన సొంత బైబిల్ని పైకెత్తి ఒక చిన్న బైబిల్ పఠనం పఠనాన్ని పాడుకుందాం. గ్రంథవాగ్దానం
గ్రంథవాగ్దానంబులన్నీ నావి, ప్రతి అధ్యాయము వరుస వచనము తన దివ్య ప్రేమ వాగ్దానంబులు, గ్రంథ వాగ్దానంబులన్నీ మావి.
ప్రతి వచనము తన దివ్య వాగ్దానములు గ్రంథ. Okay, thank you. అయితే లూకా సువార్త అందరూ కూడా తీయండి. లూకా సువార్త లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము, అది ఇప్పుడు చదివిందే కానీ ఒకసారి చూసుకుందాం, నెమరు వేసుకుందాం. పంతొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి పది వచనాలు చదువు. పంతొమ్మిదో అధ్యాయము లూకా సువార్త పంతొమ్మిది ఒకటి నుండి పది. నేను ఒకటి చదువుతాను, మీరు ఒకటి చదువుతారు, అలా చదువుతాను. ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి
దాని గుండా ప్రయాణించగోరెను. యూదులు సుంకపు దొంగదారుడు జక్కయ్య అను పేరుగల
ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను, పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయారు.
అప్పుడు యేసు ఆ త్రోవను
పరిగెత్తి
పరిగెత్తి
మేడి చెట్టు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా,
అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకొనెను.
అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బసవే వెళ్ళునని ఏంటి చాలా సనుగుకునేది.
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఇంట్లో సగం బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని వద్దనైనను అన్యాయంగా దేనినైనను తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లించండి ప్రభుతో చెప్పెను.
అందుకు యేసు, ఇతడు అబ్రహాం కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. అందరం కలిసి చదువుకుందాం. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పాడు.
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ఇది ఏంటి అంటే ఇది ఒక చిన్న ప్యాసేజ్. ఈ ప్యాసేజ్లో ఏంటంటే అతని పేరు ఏం పేరంటే ఏంటి, కమర్షియల్ ట్యాక్స్లో పనిచేస్తున్నటువంటి సుంకపు గుత్తదారుడు. అతని పేరు జక్కయ్య. అతని పేరు జక్కయ్య. అయితే ఇతను కమర్షియల్ ట్యాక్స్లో పనిచేస్తున్నాడు. కమర్షియల్ ట్యాక్స్ అప్పటి నుండే కాదు, ఇప్పుడు కూడా గొప్ప ప్రసిద్ధి చెందినటువంటి డిపార్ట్మెంటు, చాలా గొప్ప డిపార్ట్మెంటు. ఆ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి వాళ్ళు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు దోసుకుంటారట. ఎందుకంటే ఆ ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్నింటి మీద ట్యాక్స్ పెడతారు, విధిస్తారు. వా అలాంటి కమర్షియల్ ట్యాక్స్లో పనిచేస్తున్నటువంటి ఒక ఏసీటీఓ ఏంటి అలాంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఏసీటీఓగా పనిచేస్తున్నటువంటి ఆ కమర్షియల్ గుత్తదారుడుగా, సుంకపు గుత్తదారుడుగా పనిచేస్తున్నటువంటి ఆ జక్కయ్య జక్కయ్య దగ్గరకు అంటే యేసు ప్రభు అతని దగ్గరకు వచ్చాడు. చూసారా, ఎందుకు అతని దగ్గరకు వచ్చాడు అంటే యేసు ప్రభు జక్కయ్య దగ్గరకు రావడానికి కారణం ఏమిటి అని మనం ఒకసారి ఆలోచించినప్పుడు, జక్కయ్య హృదయంలో, జక్కయ్య మనసులో దేవుణ్ణి చూడాలని ఆలోచన వచ్చింది. నీ నా మనసులో ఆలోచన వచ్చినప్పుడు దేవుడు నీకు నాకు కూడా మాట్లాడతాడు, మన దగ్గరకు కూడా వస్తాడు. దేవుడు మనల్ని కూడా మనల్ని మనతో కూడా మాట్లాడతాడు. మనకు ముందు ఆలోచన అనేది రావాలి. అక్కడ జక్కయ్యకి వచ్చినటువంటి ఆలోచన ఏంటి అంటే, యేసు ప్రభు ఎవరు, ఆయన ఎలా ఉంటాడు, ఈ లోకంలో ప్రజలందరూ యేసు ప్రభు యేసు ప్రభు అని తిరుగుతూ ఉన్నారు, యేసు ప్రభు వైపు చూస్తున్నారు, యేసు ప్రభు అసలు ఆయన వస్తే ఆయన వెంబడిస్తూ ఉంటారు, అసలు ఆయనతోనే తిరుగుతూ ఉంటారు. యేసు ప్రభు ఎవరో ఆయన నేను చూడాలి. ఆ చూడాలనే ఆలోచన అతనికి రావడమే ఆయన దేవుని దగ్గరికి రాగలిగాడు.
నీకు నాకు వచ్చిన ఆలోచన బట్టి మనకు కూడా యేసు ప్రభు అందరూ చర్చికి వెళ్తారు, చర్చిలో పాటలు పాడతారు, చర్చిలో ప్రార్థన చేస్తారు, వాళ్ళ లైఫ్ చూస్తే ఒక డిఫరెంట్గా ఉంటాయి, వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు అనే ఆలోచన నీకు నాకు కలిగి ఉంటుంది. మనం కూడా దేవుని మాటలు రెండు వినాలనే ఆలోచన పుట్టుంటుంది. కాబట్టి మనం దేవుని సన్నిధిలోకి రావాలి. నీవు నేను కూడా రావడానికి అది దేవుడు కనబరిస్తే కానీ, దేవుడు మన మనకి మన హృదయంలో ఏర్పాటు చేస్తే కానీ, మన మనసులో ఏర్పాటు చేయకపోతే మనం దేవుణ్ణి చూడం. అయితే యేసు ప్రభు చూసారా, తిన్నగా ఆ మేడి చెట్టు దగ్గరికి వచ్చాడు. చూడండి ఎంత చక్కగా చెప్పాడు. ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించినప్పుడు దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడు ధనవంతుడైనటువంటి జక్కయ్య అని పేరు గల ఒకడు యేసు ఎవరిని చూ ఎవరిని చూశాడు కాబట్టి వాడి మనసులో యాంగ్జైటీ వచ్చింది. యేసు ప్రభు ఎవరు, ఎలాగా ఎలా ఉంటాడు, అసలు ఈ మనుషులందరూ తిరగడానికి కారణం ఏంటి, చూడాలి చూడాలి. అందుకే చూడకూడినప్పుడు ఆయన చాలా పొట్టివాడు అయినందున జనులు గుంపు కూడి ఉండటం వలన అతను కనబడలేదు, చూడలేకపోయాడు. అందుకే అతడు యేసు త్రోవన ఏంటి ఆ త్రోవను వస్తున్నప్పుడు ఏం చేసినాడంటే రానే ఉండగా కనిపించలేదు కాబట్టి అది ఏం చేశాడంటే అతను ఒక మేడి చెట్టు ఎక్కి చూశాడు. మేడి చెట్టు ఇక్కడ ప్రత్యేకంగా ఆ మేడి చెట్టు తీసుకోవడానికి కారణం ఏంటి? ఇక్కడ జక్కయ్య మేడి చెట్టు అక్కడ అంతా పరిసరాలంతా కూడా దేవుడు సృష్టించినవి, అక్కడ దేవుడు ఏర్పాటు చేసుకుంది. జక్కయ్య దేవుడిని తెలుసుకుంటాడు, దేవుడు జక్కయ్యతో మాట్లాడతాడు, జక్కయ్య హృదయంలో దేవుడు వెళ్తాడు. అది దేవుని యొక్క ప్రణాళిక. మరి యేసు ప్రభు కనిపించకపోయినప్పుడు జక్కయ్య మేడి చెట్టు ఎక్కడానికి కారణం, ఇంకో చెట్టు ఎక్కొచ్చు కదా, లేకపోతే ఇంకో కుర్చీ ఎక్కొచ్చు కదా, లేకపోతే ఒక స్టూల్ వేసి ఎక్కొచ్చు కదా, లేకపోతే ఇంకొక మేడ ఎక్కి చూడొచ్చు కదా, లేకపోతే ఒక ఇల్లు ఎక్కి చూడొచ్చు కదా. ఏమీ లేదు మేడి చెట్టు. అక్కడ మేడి చెట్టు అక్కడ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే మేడి చెట్టులో ఒక ప్రత్యేకత ఉంటుంది. మేడు పండు చూడు మేలుమయ్యుండు, పొట్ట విప్పి చూడు. మేడి పండు చూడడానికి చాలా అందంగా, చూడడానికి గుండ్రంగా, ఎర్రగా, చూడ ముచ్చటగా ఉంటుంది. మీరు దాన్ని ఒకసారి దాన్ని విప్పి చూసారంటే దాంట్ లోపల ఒట్టు పురుగులు ఉంటాయి. మీరు ఎప్పుడైనా అబ్జర్వేషన్ చేశారంటే ఆ మేడి పండులో ఉన్నటువంటిది అవి ఎలా వెళ్ళాయో తెలియదు, అవి లోపల వాటికి ఆక్సిజన్ ఎలాగొస్తుందో తెలియదు, ఆ పురుగులు దాంట్ లోపల తిరుగుతూ ఉంటాయి.
అక్కడ దాని అర్థం ఏంటంటే జక్కయ్య జీవితం కూడా మేడిపండు లాంటి జీవితం. బయటికి చూడడానికి చాలా పెద్ద ధనవంతుడు, మంచి బట్టలు మంచి దుస్తులు వేసుకున్నటువంటి అఫీషియల్గా ఉన్నటువంటి వ్యక్తి. కానీ అతని జీవితం ఏం బాగలేదు. అతని జీవితం పాపములో కలిసిపోయినటువంటి జీవితం, పాపములో మునిగిపోయినటువంటి జీవితం, పాపములో నశించిపోయినటువంటి జీవితం. మేడిపండు అయితే ఏ విధంగా అయితే బయటికి చాలా చక్కగా కనిపించి లోపల విప్పినప్పుడు పురుగులు ఉంటుందో జక్కయ్య జీవితం కూడా అంతే. జక్కయ్య తన జీవితంలో ఏ అంటే అన్నీ ఈ కమర్షియల్ ట్యాక్స్ వసూలు చేసేటప్పుడు ఆయన వంద రూపాయలు వసూలు చేస్తే ఐదు వందల రూపాయలు లంచం తీసుకుని వసూలు చేసేవాడు. ఆ లంచం తీసుకొని ఆ డబ్బులంతా కూడా ఇంటి నింపుగా పోగులేసుకొని ఎవ్వరికి హెల్ప్ చేయక, ఎవరికి దానము చేయక, ఎవరికి సహాయం చేయక తన ఇంటి నిండా తాను స్వార్థముతో తానే గొప్పవాడిని అయిపోవాలని, తానే ధనవంతుడిని అయిపోవాలని ఆలోచనతో తన ఇంటి నింపుగా డబ్బులు పోసుకుని ఆ పాపాన్ని చాలామంది మేము ట్యాక్స్ కట్టలేమయ్యా అని చెప్పినా వినకుండా బలవంతంగా వసూలు చేసినటువంటి ఆ జక్కయ్య జీవితానికి మేడిపండుకి ఉన్నటువంటి సంబంధం. ఆ మేడిపండుకి జక్కయ్య జీవితానికి ఉన్నటువంటి సంబంధం. మేడిపండు ఎలాగైతే అలా ఉంటుందో, చెడుగా ఉంటుందో, లోపల పురుగులు ఉంటాయో, ఇతని జీవితం కూడా బయటికి గంభీరంగా కనిపించిన లోపల తన జీవితం అంతా పాపపు జీవితం. అయితే దేవుడికి జక్కయ్య మీద దేవుడు కనపరిస్తే కానీ దేవుడిని ఎ-, ఎవ్వరు ఎరగరు. దేవుడిని తెలుసుకోవాలంటే దేవుడే మనల్ని ముట్టాలి, తట్టాలి, తెలియజేయాలి. ఇక్కడ జక్కయ్యకి దేవుడు తెలియజేయాలన్న ఆలోచన. చూడండి, ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆ, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఒకసారి చూడండి, పద్దెనిమిదో వచనాన్ని.
తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను.
తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా తీసుకున్న రాతిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె వేసెను.
యాకోబు పాత నిబంధనలో అడవకుండా నడుస్తూ వెళ్తున్నాడు. అలా నడుస్తూ చాలా దూరం నడుస్తూ వెళ్ళిపోయాడు. అడవిలో ఒక ప్రాంతంలో చిట్టయిపోయాడు, ఇంకా నడవలేదు. నడవలేక ఏం చేశాడంటే ఇక్కడ ఉండిపోవాలా, ఈ రాత్రి ఇక్కడ ఉండిపోవాలని నిర్ణయించుకుని అక్కడ ఉన్నటువంటి ఒక రాయిని తీసుకుని ఆ రాయిని తలగడగా పెట్టుకుని పడుకున్నాడు. పడుకుంటే ఈ రాత్రి వాడికి కల వచ్చింది. ఏంటి ఒక కల వచ్చింది. ఏంటి అంటే పన్నెండవ వచనం చూద్దాం. అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండెను, దాని కొన ఆకాశం కంటెను దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకుని ఉన్న ఈ భూమి నీకును నీ సంతానమునకు ఇచ్చుదును. అక్కడ దేవుడు యాకోబుకి తెలియజేస్తే గాని ఆ ప్రదేశము గొప్ప ప్రదేశము, ఆ రాయి దేవుని యొక్క రాయి అని తెలియదు తెలియలేదు. యాకోబు పడుకున్నటువంటి ఆ రాత్రల్లా తలపెట్టుకుని పడుకున్నటువంటి ఆ రాయి తలపెట్టుకుని పడుకోగల అక్కడ ఉన్నటువంటి దేవుడు అతనికి కనుపరిచాడు. నేను ఎవరినంటే నీ తండ్రి అయినటువంటి అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, నీ దేవుణ్ణి ఏంటి అని. ఆ రాత్రి కొంతమంది దూతలు భూమి నుండి ఆకాశానికి ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఆ పైన యెహోవా దేవుడు గొప్ప దేవుడు కూర్చుని ఉన్నాడు. కానీ అక్కడ యాకోబు పడుకోగానే అక్కడ తెలియలేదే, దేవుడు చెప్తే కానీ తెలియదు. అక్కడ కూడా యేసు ప్రభు ముందే ప్లాన్, ముందే దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్లాన్, జక్కయ్యను దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ దేవుడు అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు. అందుకే అక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ఏంటి అక్కడ ఐదో వచనము పంతొమ్మిదో అధ్యాయము లూకా లూకా సువార్త చదివాం కదా, ఐదో వచనము. యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూసి, జక్కయ్యా త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది అతనితో చెప్పాను. అతను ఎవరో ఎవరు తెలీదు, కానీ యేసు ప్రభుకు తెలుసు. యేసు ప్రభుకు తెలుసు. తిన్నగా అక్కడికి వచ్చి ఇప్పుడు ఎవరైనా చెప్పారా, ఇతను జక్కయ్య అండి, ఇతను సుంకపు గుత్తదారుడు, ఇతను ఏసీటీఓ, ఇతను కమర్షియల్ ట్యాక్స్, ఇతని దగ్గర బాగా డబ్బు ఉంది చెప్పారా అంటే చెప్పలే. యేసు ప్రభు ఆ దారంటే వెళ్తూ ఉండగా ఆ చెట్టు దగ్గరికి వచ్చి పైకి చూసి, జక్కయ్య నువ్వు చెట్టు మీద ఉన్నావా, నువ్వు దిగు, ఈరోజు నేను మీ ఇంట్లో బస వేస్తున్నానయ్యా, రా.
దేవుడు ఏర్పాటు అది నీకు నాకు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఈవేళ మనం ఈ సన్నిధిలో ఉండి కూర్చొని మోకరించి మనము ఆరాధన చేయగలం, ఈ మాటలు వినగలుగుతున్నాం. చాలామందికి ఈ లోకంలో ఆ భాగ్యం లేదు లేదు. ఆ ఇంటిల్లో ఉంటున్నారు, సినిమాలకు వెళ్తున్నారు, ఏదో ఏవే పనులు చేసుకుంటున్నారు, ఎండల్లో తిరుగుతున్నారు. కానీ ఈ దినం ఇక్కడ ఉండి మనము ప్రార్థించుకున్నటువంటి భాగ్యం, ఆరాధించినటువంటి ఆ భాగ్యం దేవుడు నీకు నాకు మాత్రమే ఇచ్చాడు. అక్కడ ఆ ఏసిటివ్ అయినటువంటి ఆ జక్కయ్యకి దేవుడు ఆ విధంగా ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడికి వచ్చి అతని పేరు దేవుడికి తెలుసు, అతను ఎవరో తెలుసు. నీ నా పరిస్థితి కూడా అదే. తల్లి గర్భంలో పడక మునిపే నిన్ను నేను ఏర్పాటు చేసుకున్నాను, భూమి పునాదులు వేయబడక మునిపే నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు దేవుడు. దేవుడు మనకి ఈవేళ ఏదో వచ్చి కానీ దేవునిలో కాదు, దేవుని ఏర్పాటు ఎప్పుడు అంటే ఈ భూమి ఇంకా ఏర్పడలేదు, ఆకాశం ఏర్పడలేదు, దానికి ముందే నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అసలు మన తల్లి గర్భంలో ఇంకా పడక మునిపే నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు. మనం ఈవేళ కొత్తగా మనం చేయాల్సిన పని లేదు, అది దేవుని ఏర్పాటు. దేవుని యొక్క ఈ లోకంలో మనకి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ గొప్ప నిబంధన చూసారా? అంటే దేవుడు త్వరగా దిగు అంటున్నాడు, త్వరగా దిగు, నేను ఈరోజు నీ ఇంట బస వేయవలసి ఉంటుంది. నీ ఇంట అంటే దాని అర్థం ఏంటి? మన ఇంట దేవుడు ఉన్నాడు, నీ హృదయంలో దేవుడు ఉన్నాడు, నీ ఇల్లు అది. ఆ దేవుని గృహం ఏది అంటే, దేవుని ఇల్లు ఏదంటే ఆ హృదయం. నీ హృదయంలోనే దేవుడు అతని గృహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన గృహం మన హృదయంలో ఉంటున్నాడు దేవుడు. అందుకే ఏంటి ఇక్కడ జక్కయ్యకి అదే అంటున్నాడు. ఆరో వచనం చూసుకుంటే అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకున్నాడు. ఎవరైతే దేవుడిని చేర్చుకుంటారో వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయట? సంతోషంగా ఉంటాయి. చూసారా? ఆ దేవుడిని చేర్చుకోవడానికి దిగినప్పుడే ఆయన హృదయంలో సంతోషం కనిపించింది. ఆయన హృదయంలో సంతోషం. నీకు నాకు సంతోషం కావాలంటే సంతోషము నీకు కావాలనా కావాలంటే ఏం చేయాలి? ఆయన ఏర్పాటు చేసుకోవాలి. దేవుడు మన హృదయంలో ఉంచుకోవాలి. మన హృదయంలో మన హృదయాల్లో ఉన్నప్పుడు మనకి కావలసినంత సంతోషం. జక్కయ్యని ఇంకా చేర్చుకోకముందే, జక్కయ్య దేవుణ్ణి చేర్చుకోకముందే జక్కయ్య హృదయంలో సంతోషం ఉంది. కారణం ఏంటి అంటే దేవుణ్ణి చేర్చుకోబోతున్నాడు, దేవుని సన్నిధిలోకి వచ్చాడు. అక్కడ అదనమాట. అది చూసి ఆయన చూసారా, అక్కడ చూసి జనాలందరూ ఏమనుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూసి ఏమనుకుంటున్నారు? ఏడవ వచనం చూడండి. అందరూ అది చూసి ఆయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస వేయ వెళ్ళినని చాలా అనుకున్నారు. వాళ్ళు అనుకున్నారు, ఏంటి యేసుప్రభు ఏంటి, ఆయన పాపి కదా, ఆయన ఈ ప్రజల దగ్గర హింసించుకొని లంచాలు తీసుకుంటాడు కదా, ఆయనకి అసలు ఆయన ఎలాంటి వాడు, ఆయనకి అసలు త్యాగం ఉండదు, ఆయనకి అసలు ఎవరి పట్ల దయ ఉండదు, అలాంటి వాడు ఇంట్లో ఏంటి కానీ దేవుని ఉద్దేశం అది కాదు. దేవుడు ఆయన జక్కయ్యని ఏర్పాటు చేసుకుంటున్నాడు. అక్కడ అక్కడ స్టార్ట్ అయింది, ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది, సంతోషం వచ్చింది. ఇంకా ఆయన మారుతాడు, జక్కయ్య మారిపోతాడు, జక్కయ్య చేంజ్ అయిపోతాడు. నీ నా ఒకప్పుడు మన జీవితాలు చూసినప్పుడు ఎలా ఉన్నాయి? ఒకప్పుడు మనము హింసకులం, బాధ పెట్టేవారం, ఒకరిని చూస్తే ఈర్ష్య, వాళ్ళు బాగుపడిపోతున్నారంటే ఈర్ష్య, ద్వేషం, ఒకరి పట్ల పగతో ఉండేవాళ్ళం, వాళ్ళు చూస్తే మాట్లాడేవాళ్ళని స్వభావం ఉండేది కాదు, వాళ్ళు బాగుపడిపోతారని ఈర్ష్య ఉండేది, ఎవరి పట్ల దయ ఉండేది కాదు. ఇప్పుడు మన జీవితాలు ఎలా ఉన్నాయి? పది మందికి హెల్ప్ చేయాలనే ఆలోచన, సహాయం చేయాలనే ఆలోచన, అట్లీస్ట్ మనం ఏం చేయలేకపోయినా నేను ప్రార్థన చేసైనా వాళ్ళకి నేను హెల్ప్ చేస్తాను, వాళ్ళు బాగుండాలి, వాళ్ళు అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళు స్వస్థపడాలి అనే ఆలోచన. అప్పటికి ఇప్పటికి మన దేవుడు మన హృదయానికి వచ్చిన తర్వాత మన ఆలోచన తలంపులు ఎలాగైతే మారిపోయాయో ఇక్కడ జక్కయ్య ఆలోచనలు కూడా ఆ విధంగానే మారిపోయాయి, ఆ విధంగానే మారిపోయాయి. జక్కయ్య ఎనిమిదవ వచనం చూసినప్పుడు జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదవారికి ఇచ్చుచున్నాను, నేను ఎవరి వద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకునే ఎడల అతనికి నాలుగో నాలుగు వంతుల మరలా చెల్లింతనని ప్రభుతో చెప్పి ఈ విధంగా చెప్పాడు. అయ్యా అంటే ఆయన పాపాలు ఆయన ఒప్పుకున్నాడు. ఆయన పాపాలు నీవు నేను దేవుడు ఒకటే అంటున్నాడు. ఒకటో మొదటి యోహానులో తొమ్మిదో వచనంలో అంటాడు, నీ పాపములు నీవు ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతివంతుడు కాబట్టి నీ ప్రతి పాపాన్ని కడిగి నిన్ను పవిత్రుడిగా చేస్తాను, నిన్ను పవిత్రుడిగా చేస్తాను. ఆయన తన పాపాలన్నీ ఒప్పుకున్నాడు. అయ్యా నేను తెలియక చేసి ఉంటాను, చాలామంది దగ్గర డబ్బులు తీసుకున్నాను, ఆ డబ్బులు ఎవరైతే వచ్చి నాకు గుర్తు లేదు, ఆయన అయ్యా మీరు నా దగ్గర డబ్బులు తీసుకున్నారంటే వాళ్ళ డబ్బులు నేను వాళ్ళకి ఇవ్వడమే కాదు, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తాను. ఏంటి నేను ఎవరి వద్దనైనా అన్యాయంగా దేనినైనా తీసుకునే యెడల అతను నాలుగు అంతలు మరలా చెల్లిస్తానని. చూసారు అతను ఎంత పశ్చాత్తాపడిపోతున్నాడంటే అంత పశ్చాత్తాపడిపోతున్నాడు. నీ నా జీవితాల్లో చేసినటువంటి ప్రతి పాపాన్ని ఆయన ఎదురు ఒప్పుకుని మనము పశ్చాత్తాపం పడిన వేళ మన ప్రతి పాపాన్ని కడిగి మన పవిత్రంగా చేసినటువంటి దేవుడు. జక్కయ్య తన పాపాన్ని ఒప్పుకున్నాడు, అతను చేసిన పాపాలన్నీ క్షమించబడ్డాయి, ప్రతి పాపాన్ని క్షమించి వేశాడు, ఆయన పవిత్రుడిగా చేశాడు. నిన్ను నన్ను కూడా పవిత్రుడిగా చేయడానికి దేవుడు ఉన్నాడు. దేవుడు మన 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 హృదయంలో ఉన్నాడు. అందుకు యేసు అతడును అబ్రహాం కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చాను చెప్పాడు. ఆ దేవుడు ఇస్తే కానీ ఆ రక్షణ అనేది రాదు. రక్షణ దేవుడు ఇస్తే కానీ అక్కడ చెప్తున్నాడు యేసు ప్రభు, ఈ ఇంటికి నేడు రక్షణ వచ్చి ఉంది. ఇతను ఎవరు అనుకుంటున్నారు? మీరు అనుకున్నట్టుగా జక్కయ్య కాదు, ఇతను కూడా అబ్రహాం కుమారుడే, ఇతను కూడా దేవుని కుమారుడే. ఇతను ఈ ఈ దినం నుండి మారిపోయాడు, ఇతని లైఫ్ మారిపోయింది, ఇతని జీవితం మారిపోయింది. ఈ వేళ నుండి ఇతని సంతోషం ఉంది, ఈ వేళ నుండి ఇతను హ్యాపీగా ఉన్నాడు, ఈ వేళ నుండి ఇతని పాపాలన్నీ క్షమించబడ్డాయి. నీవు నేను కూడా దేవుణ్ణి నమ్ముకుని ఎడల ఎప్పుడైతే నమ్ముకున్నామో అప్పటి నుండే సంతోషంతో హ్యాపీగా ఉన్నాం.
కాబట్టి దేవుడు మనల్ని దేవుడు ఏర్పాటు చే ఎవరినైనా సరే దేవుడు తెలియజేయకపోతే, మన పూర్వీకులు చూసుకున్న అబ్రహాము, ఇస్సాకు, ఏంటి యాకోబు, ప్రతి ఒక్కరికి దేవుడు తెలియజేస్తే కానీ దేవుడు తాలూకా గొప్పతనాన్ని తెలియలేదు. చివరికి నిన్ను నన్ను కూడా దేవుడు చెప్తేనే మనము తెలుసుకోగలిగాం. ఇక్కడ ఇప్పుడు సుంకపుదారుడైనటువంటి గుత్తదారుడైనటువంటి జక్కయ్య కూడా యేసు ప్రభు తెలియజేస్తేనే దేవుని బిడ్డగా. కాబట్టి మనము దేవునిలో రావడం ఒక వంతు అయితే దేవునిలో కొనసాగి కాబట్టి మన జీవితంలో దేవునితో కొనసాగుతూ ఉండాలి, దేవునితో వెంబడిస్తూ ఉండాలి. దేవుడు దేవుడు అంటే మనం నిత్యము ప్రార్థనలో ఉండాలి. ఎప్పుడు మన జీవితకాలం అంతా కూడా ఈవేళ చేశాను ఇక అయిపోయింది కాదు. ఈరోజు, రేపు, ఎల్లుండి, ప్రతి క్షణము, ప్రతి నిమిషము ఆయన కొరకు ప్రార్థిస్తూ ఉండాలి, ఆయన మీద ఆధారపడుతూ ఉండాలి. ఆయన చిత్తం ఎదిగి ఆ చిత్త ప్రకారంగా మనం జీవించినప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మనల్ని దీవించి, ఆశీర్వదించి, ఉన్నతమైన స్థానం ఇచ్చి, మన ప్రతి అవసరం తీర్చి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించినటువంటి ఆ గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఆ దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఏంటి ఈ ఈ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ప్రశాంత్ వెళ్ళండి, చెప్పండి. రైట్.
ప్రార్థన. ప్రియమైన మా పరలోక ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పవిత్రమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను ప్రభు. తండ్రి, బల్ల వర్తమానంలో జక్కయ్య గారిని మాకు చూపించారు.